Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ ఒకటి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు ఇలాగ హైప్ కనిపిస్తుంది. ఇక హైప్ మీద టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఈ జీతాలు మరియు పెన్షన్ బిల్లుల్లో భాగంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించిన దాదాపు జీతాల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే బిల్లుల్లో ఎటువంటి కదలిక రాలేదు. అదేవిధంగా పెన్షన్ల బిల్లుల్లో కూడా అయితే కదలిక రావాల్సి ఉన్నది. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లోపల ఈ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. ఒకవేళ మధ్యాహ్నం నుంచి కనుక బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే అప్పటికప్పుడు అప్పటి తాజా సమాచారాన్ని మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఆగస్టు నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.